నిన్నటి దినమందు కొంతమంది నాయకులు మాట్లాడినటువంటి మాటల గురించి జవాబు చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పాణ్యం సిమెంట్స్ గురించి ఎన్నోసార్లు ప్రెస్ మీట్ చాలా జరిగాయి. ప్రెస్ మీట్లు ప్రతి ప్రెస్ మీట్లో మేము చెప్తూనే ఉన్నాము. ముఖ్యంగా ఈ యొక్క పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ రన్నింగ్ చేయడంలో 2014 నుంచి 19 వరకు కొలాప్స్ అయినటువంటి పాణ్యం సిమెంట్స్ మరి ఎన్సీఎల్టీ వారి చేతికి వెళ్ళిన తర్వాత ఆర్వీ కన్సల్టెంట్ సాగర్ సిమెంట్ ఆధ్వర్యంలో మరి దాన్ని రెనోవేషన్ చేసి తర్వాత ఇంకో గ్రూప్కి అది అప్పగించడం వరకు వాళ్ళ యొక్క పని విషయంలో మరి ఎంతో కృషి చేశారు మా మాజీ మంత్రివర్యులు శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఇది మా తాతగారు ఫౌండేషన్ వేసినది నా ఏరియాలో ఉంది కాబట్టి ఇది చక్కగా రన్ కావాలి, దీనికి ఒక చరిత్ర ఉందని ఎంతో సదుద్దేశంతో ఈ ప్రాంత ప్రజలకు మరి ఉపాధి కల్పన విషయంలో ఆయన ఎంతో ప్రయాసపడ్డం మాకు అందరికీ తెలుసు. ఇది ప్రతిసారి మేము చెప్తూనే ఉన్నాము. గత 10 రోజుల నుంచి మరి కొంతమంది సహోదరులు, కార్మిక సహోదరులు ధర్నా కూర్చోవడం జరిగింది. ధర్నా కూర్చోవడంలో మేము తప్పేం అనడం లేదు. మరి ఆ 12 మంది సహోదరులు వారికి సంబంధించి ఎన్సీఎల్టీ వారు ఇచ్చినటువంటి ప్యాకేజీ వాళ్ళకి తృప్తి లేదని కోర్టుకు వెళ్ళడం, ఆ తర్వాత వాళ్ళు మరి పోరాడడం, కోర్టులో కేసుండగానే మళ్ళా వాళ్ళు ధర్నా కూర్చోవడం జరిగింది. అయితే మేము ప్రెస్ మీట్లో ఏ రోజు కూడా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అన్యాయం చేసినాడు అంటుంటే అది జరగలేదు, అబద్ధాలు, వాస్తవాలు చెప్పండి అని మేము అంటున్నాం. వాస్తవాలు ఇప్పటికీ అబద్ధాలు చెప్తూనే వస్తున్నారు. ఇప్పుడు పాణ్యం సిమెంట్స్ ఎన్సీఎల్టీ వాళ్ళు పాణ్యం సిమెంట్ను సాగర్ సిమెంట్ ఆర్వీ కన్సల్టెంట్స్ వారికి ఇచ్చారు. 2 సంవత్సరాలు దాన్ని రెడీ చేసి చేతికి ఇవ్వాలని ఆర్వీ కన్సల్టెంట్ వాళ్ళు దాన్ని రెడీ చేశారు. ఇప్పుడు అందులో స్క్రాప్ అమ్మిన విషయము ఆర్వీ కన్సల్టెంట్లు వాళ్ళు స్క్రాప్ ఏది కట్ చేయాలి, ఎంత అమ్మిన అనేది వాళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూ. అది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఇష్యూ కాదు. ఇది 300 కోట్లు తిన్నాడు, 400 కోట్లు తిన్నాడు అని అంటే అది ఎంతవరకు వాస్తవము, మీరు ఎంతవరకు నిజాలు పలుకుతున్నారనేది మీరు తెలుసుకోవాల్సింది మేము కోరుతున్నాను. ఎందుకంటే ఇది తప్పుదో పట్టిస్తున్నారు కొద్దిమంది, అందరు కాదు కానీ కొద్దిమంది లోకల్ లీడర్లు ప్రత్యేకంగా కొద్దిమంది తప్పుదో పట్టిస్తున్నారు. పెద్దవాళ్ళు ఎమ్మెల్యే గారు మరి కోట్ల వారు అంటే మాకు అభిమానము, మరి మంచివారు, మేము కాదన్నప్పుడు చాలా మంచివారు, వాళ్ళు మంచి చేయాలని మా కంపెనీ తెరిపిల్లని మేము కోరుకుంటున్నాం. కానీ అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు దాన్ని ఎంతో తప్పుదో పట్టిస్తున్నట్లుగా మరి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే పాణ్యం సిమెంట్స్ సంబంధించినటువంటి విషయంలో ఇప్పటి వరకు కూడా మేనేజ్మెంట్ జీతాలు ఇస్తూనే ఉంది. మొన్న ఏం చేశారంటే యాకోబు చెప్పాడు జీతాలు ఇవ్వడం లేదు, ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత 5 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదంటే యాకోబు చెప్తున్నాడు ప్రెస్ మీట్లో అని చెప్పేసి అబద్ధాలు పలుకుతున్నారు. ఏ రోజు నేను చెప్పలేదు ఆ విధంగా. మీరు రికార్డు ఉంటుందో చూసుకోండి, తెరిపించండి అని మేము కోరుకున్నాం. మంచివారు ఎమ్మెల్యే గారు మనం ఒకటో తేదీ తెరిపిస్తారని అన్నారు, చాలా సంతోషించామని చెప్పాము. అంతేగాని వాళ్ళు విమర్శించే తాహత మాకు లేదు. ఎందుకంటే ఒకటి, మనం ఒక మనిషిని గురించి మాట్లాడేటప్పుడు మన తాహత ఎంత, మనం ఒక మనిషిని గురించి ఆకాశానికి నిచ్చెన వేయకూడదండి. ఆకాశానికి భూమి వేసి మూతి మీద పడుతుంది. మనం ఒక వ్యక్తిని గురించి మాట్లాడేటప్పుడు ఏ విధంగా ఎవరు అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, ఎవరిని మాట్లాడుతున్నారో తెలుసుకోవాలి. బుగ్గన రాజేంద్ర రెడ్డి ఒక శిఖరం, ఆర్థిక శాఖ మంత్రి, బేతంచెర్ల గౌరవమును ఉన్నత రాష్ట్ర లెవెల్లో కాదు, దేశ లెవెల్లో కాదు, మొత్తం ప్రపంచ లెవెల్లో ఆయన మన కీర్తిని తీసుకెళ్లారు. అటువంటి ఆయన ఆ విధంగా తప్పుడు ప్రచారం చేయడం అది ఎంతవరకు భాగం మీరు ఆలోచించాల్సిందని నేను కోరుచున్నాను. ఎప్పుడు బుగ్గన గారు ఎప్పుడు ప్రతిదానికి చిన్నదానికి పెద్దదానికి బుగ్గన గారు బుగ్గన గారు అనడం అది మంచి పద్ధతి కాదని కూడా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు అక్కడ కూర్చున్నటువంటి ధర్నా చేస్తున్నటువంటి వాళ్ళు, మరి వారికి కొద్దిమంది సపోర్టంగా వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళ స్వప్రయోజనాల కొరకు, రాజకీయ ప్రయోజనాల కొరకు మరి మీరు చేస్తున్నటువంటి, మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంతవరకు నిజం అనేది మీరు తెలుసుకోవాల్సిందని కోరుతున్నాను. మనకొకంటూ ఒక మనసాక్షి ఉంటుంది, ప్రతి మనిషికి మనసాక్షి ఉంటుంది, దైవభీతి ఉండాలి. అరే మనం మాట్లాడిన మాట ప్రజలు అబద్ధమని తెలిసి అది ఎంతవరకు పోతుంది, ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఆలోచన చేయాలి తప్ప అబద్ధాలు పచ్చి అబద్ధాలు చెప్పడం వల్ల దానివల్ల ఒక మనిషి నష్టపోతాడేమో, ఒక మనిషి కీర్తి దెబ్బతింటుంది తప్ప మీరు బాగుపడేదేమి ఉండదు అట్లా అబద్ధాలు చెప్పడం ద్వారా. గుర్తుంచుకోండి, మనం మనుషులమే, ఎప్పుడు ఇదే పరిస్థితులు ఉండవు. పచ్చి అబద్ధాలు ఎప్పుడు పనికి, అప్పుడు పని చేస్తున్నాం కానీ అబద్ధము ఇంకోసారి పని చేయదు. సంతోషంగా ఆనందం ఉండేది. మరి ఆయన మీద మీరు అబద్ధాలు వేస్తున్నారంటే ఎంతవరకు సమంజసం అండి? వచ్చిన ప్రతి నాయకుడు, అందరు కాదు కానీ వచ్చినట్టు ప్రతి నాయకుల్లో మన లీడర్లు అయితే, మిగతా లోకల్ లీడర్లు అయితేనే ప్రతి వారు ఈయన కోట్లు తిన్నాడు, ఈయన ఫ్యాక్టరీ బంద్ చేసినాడు, ఆయన ఏమైనా ఎండీనా ఫ్యాక్టరీ బంద్ చేయడానికి? లేకుంటే ఇప్పుడు సోదరులు అన్నట్టు ఆయన ఏమైనా హోదాలో ఉన్నాడా ఫ్యాక్టరీ బంద్ చేపించడానికి? ఆయన ఏమైనా గవర్నమెంట్ ఉందా? ఆయన పడ్డ కష్టాలు మాకు తెలుసు రాత్రి మొగలు. ఇటు గవర్నమెంటు ఇటు మా సిమెంట్ ఫ్యాక్టరీ పైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది ఆయన. కాబట్టి అటువంటి పెద్ద ఆయన మీద అనవసరమైనటువంటి అవాక్చవాకులు పలికడం వల్ల మనకు నష్టమే తప్ప లాభం కాదని కోరుకుంటూ.
ఫ్యాక్టరీ మూతపడిన కారణంగా అటు అక్కడ దగ్గరున్న కొంతమంది వర్కర్సు ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నా చేస్తున్నప్పుడు ఇక్కడ నుండి కొంతమంది రాజకీయ నాయకులు డోన్ నుండి అనుకో, కర్నూలు అనుకో, లోకల్ నుంచి అనుకో పోతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, మీరు వాళ్ళకు అన్యాయం జరిగిందని ధర్నా చేస్తున్న వాళ్ళకు మీరు సంఘీభావం తెలపండి, మేము ఒప్పుకుంటాం. కానీ ఒక అధికారం పార్టీలో ఉండి ఒక అధికార నాయకులతో కేవలం కొంతమంది ఆ టీడీపీ వర్కర్లని అందరికీ తెలుసు కానీ కాదంటున్నారు, వాళ్ళకు అడ్డు పెట్టుకొని రాజకీయ లబ్ధి కోసం ఇటువంటి చర్యలు మంచిది కాదు.
కొంతమంది డోన్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక మాట అంటున్నారు, నీకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, 6 అడుగులు పోయి అంతే, అంతకన్నా ఎక్కువ రాదని అంటావా? నీకు కూడా 12 అడుగులు తీసేది ఏం లేదు, నీకు 6 అడుగులే తీసేది. ఒక్కపారి బాగా గుర్తుపెట్టుకొని మాట్లాడు. నీ స్థాయి ఎంత, నువ్వెంత? ఆర్థిక శాఖ మంత్రిగా చేసినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నువ్వు మాట్లాడతావా? మాటలు మైక్ తీసుకున్నాను కదా అని చెప్పి మాట్లాడితే మాత్రం సహించేది లేదు. మీరు ఎంతసేపు ఉన్నా కానీ అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంతకుముందు మాట్లాడినట్టుగా అందరూ తెరిపించేదానికి సపోర్ట్ చేయండి. ఆయన మూత ఇచ్చినాడు అనడానికి మీకు సిగ్గు ఎలా వస్తుందో మాకు అర్థం కావడం లేదు. ఇంకొకటి, ఎంతసేపు ఉన్నా స్క్రాప్ అమ్ముకున్నాడు అంటున్నారు. స్క్రాప్ అమ్ముకున్న దాంట్లో ఏ ఒక్కరు కూడా నిజ నిర్ధారణ చేస్తే మేము ఛాలెంజ్ చేస్తున్నాం. అది ఎందుకు అసలు మీకు అర్థం ఉందో లేదో ఆ మాటలు మాట్లాడడానికి. ఒక పరిశ్రమను పునర్నిర్మాణం చేసేటప్పుడు పాత వస్తువులు పోయి కొత్త వస్తువులు చేసి ఫ్యాక్టరీ రన్ చేసేటట్టు ఒక కంపెనీకి వాళ్ళు సాగర్ సిమెంటు అనుబంధ సంస్థ అయినటువంటి ఆర్బీ కన్స్ట్రక్షన్కి ఇచ్చినారు. ఏది మిగిలినా వాళ్ళకు చెందుతుంది తప్ప ఆ కన్సల్టెన్సీకి వాళ్ళు మార్చుకోవడానికి ఏమైనా కానీ మిగిలిన వస్తువు వాళ్ళే చేసుకుంటామని చెప్పినారు. అసలు బుగ్గన గారితో ఏం సంబంధం ఉంది? అసలు బుగ్గన గారు ఆ స్క్రాప్స్కు ఏం సంబంధం ఉందని మాట్లాడుతున్నారు మీరు? బుగ్గన గారు ఫ్యాక్టరీ మూతబడి ఇచ్చినాడని ఎంత అసభ్యం మాట్లాడుతున్నారు మీరు? ఇంకొక ఆయన వస్తాడు, ఆయనకు మైక్ పట్టుకుంటే పెద్ద నుంచి వస్తే ఇంకొకటే మాట, అప్పుడు చెప్పినాం ఇప్పుడు చెప్తున్నాం, నువ్వు బుగ్గన గురించి తక్కువ మాట్లాడితే బాగుంటుంది. నువ్వు ఇంకొకసారి బుగ్గన గురించి నిజాలు తెలుసుకోకుండా ఎక్కడనో పెద్ద ఆయనతో మంచి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో నువ్వు ఇక్కడ వచ్చి తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం సహించేది ఉండదు. ఇంకొకసారి చెప్తా ఉన్నాం, ఎంతసేపు ఉన్నా కానీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ప్రజలు బాగుండాలని కోరుకునే మనిషి కానీ ప్రజలను కించపరిచేటట్టు కానీ ప్రజలు బాగుండకుండా చూసేటట్టు మనస్తత్వం కాదు. అది మీరు గుర్తు తెచ్చుకోండి ఫస్ట్. మూయించాలనుకున్నా మూయించినాను అంటున్నాడు. తెరిపించేటప్పుడు అంత కష్టపడిన వ్యక్తి మూయించడం ఎందుకు? ఏం ఎట్లా మాట్లాడుతున్నారో మీకు అర్థం కావడంలే. మీకు ప్రతి ఒక్కరు రావడం, ఆడ మైక్ పట్టుకోవడం, మాట్లాడడం ఏం లేదు. ఓన్లీ బుగ్గన బుగ్గన బుగ్గన. కేవలం ఆయనను స్మరించలేకపోతే మీరు ఒక్కరు కూడా ఉండలేకపోతున్నారు. మీరు అధికారం మీదయా ఒక్కటే వారు ఇంతమంది మాట్లాడిన అధికారం మీకు దున్నపోతు మీద వాన పడినట్టు ఎన్నిసార్లు చెప్పినా అదే అదే అదే. అధికారం లేదయ్యా మాకు, అధికారంలో ఉండేది మీరు. మీరు ఏమైనా చేయగలగాలి అంతే తప్ప మీరు అధికారంలో లేని మనిషిని పట్టుకొని బుగ్గన ఇది తిన్నాడు, బుగ్గన అది చేస్తున్నాడు, ఇటువంటివన్నీ మానుకోండి. మేము కూడా ప్రజలు బాగుండాలంటే, కార్మికులు బాగుండాలంటే అందరూ ఒప్పుకునే వాళ్ళే. ఏ ఒక్కరు కూడా వాళ్ళు బాగుండకూడదని చెప్పిన వాళ్ళు కాదు. దయచేసి ఇంకొకసారి ఆ వచ్చే వ్యక్తులు ఎవరైనా కానీ మీరు వాళ్ళ సంఘీభావం తెలపండి, ఫ్యాక్టరీ రన్ కావాలని కోరుకోండి, అందరూ అదే ఆలోచన చేస్తారు. కానీ బుగ్గన మీద మాత్రం బురద చల్లాలి, మేము రాజకీయ లబ్ధి పొందాలి, పెద్ద ఆయన ఎమ్మెల్యే గారి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి అనే మాటలు మాట్లాడితే ఇక్కడ ఎవరు సహించే వాళ్ళు లేరు. దయచేసి ఇంకొకసారి లాస్ట్ చెప్తా ఉన్నాం, మీరు ఎవరే కానీ మీరు ఎంతసేపు మాట్లాడినా ఫ్యాక్టరీ గురించి తెరిచే విధానం గురించి మాట్లాడుకోండి, అంతే తప్ప బుగ్గన మీద బురద చల్లడం మాత్రం మానుకోండి అని తెలియజేస్తూ.